WayToMoksha founder, నేను మీ hanuman. మనకు ఈరోజు వచ్చేసింది 111 పోర్టల్, January 1, 2026. 2026 అంటే కూడా మనకు 2 + 2 + 6 అంటే 10 వస్తుంది. 111, 1 అంటే మేనిఫెస్టేషన్, న్యూ బిగినింగ్. సో మనకి న్యూ బిగినింగ్ అంటే కొత్తదనం. కొత్తదనం మీకు ఏం కావాలి? మంచి ఆరోగ్యం, సిరి సంపదలు. సో మీరు ఒక పేపర్ తీసుకుని 55 సార్లు నేను నా కుటుంబం అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యంతో, సుఖ సంతోషాలతో జీవిస్తున్నాము అని 55 సార్లు రాయండి. ఇలా రాయడం వల్ల ఆటోమేటిక్గా మీకు సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు వస్తాయి. ఈ పోర్టల్ మనకి ఆటోమేటిక్గా ఆ ఎనర్జీని మనలోకి పంపుతుంది. అది రిసీవ్ చేసుకునే వాళ్ళకే వస్తుంది. మీరు డే అంతా కూడా మీకు మనకి ఆరోగ్యము అలాగే సిరి సంపదలు వచ్చాయని ఫీల్ అవుతూ బాడీలోకి అలో చేస్తే ఆటోమేటిక్గా మనకి అది అవుతుంది. అయితే ఈ 111 11th రోజు కూడా అద్భుతమైన శక్తులు ఇచ్చే పోర్టల్. అంటే ఈ ఇయరే మనకి చాలా చాలా న్యూ న్యూ కొత్తదనాన్ని ఇస్తుందన్నమాట. ఆ కొత్తదనము మీకు ఏది కావాలో దాన్ని మీరు మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. అయితే మనం 11th వరకు కూడా ఒక పేపర్ మీద రాస్తూనే ఉండండి. అలాగే మీకు ఏ అమౌంట్ అయితే మీకు కావాలో అలా చెక్ రాసుకొని పెట్టి టు the universe అని ఆ అమౌంట్ రాసి, ఎన్ని కోట్లు అన్ని కోట్లు రాసి, అలాగే I'm grateful to the universe అని రాసి సైన్ చేసి దాన్ని మీరు నార్త్ ఈస్ట్ కార్నర్కి పెట్టండి. అంటే మనము పూజ గదిలో అయినా పెట్టొచ్చు. పెట్టి ఇంకోటి హైయెస్ట్ బిల్ కూడా అక్కడ పెట్టండి. అంటే 500 రూపీస్ అయితే 500 రూపీస్ బిల్లు, లేకపోతే $100 బిల్ అయితే $100 మీరు ఉన్న ప్లేస్ది. అది నార్త్కి పెట్టినా పర్లేదు, నార్త్ ఈస్ట్ కార్నర్కి పెట్టినా పర్వాలేదు. పెట్టి మీ దగ్గర ఏమైనా గోల్డెన్ పిరమిడ్ ఉన్న ఆ పిరమిడ్ ఆ 500 రూపీస్ పైన పెట్టండి. అద్భుతమైన రిజల్ట్ మీరు చూడొచ్చు. జై శ్రీమన్నారాయణ. WayToMokshaని ఈరోజే సబ్స్క్రైబ్ చేసి దీన్ని ఫుల్ లెంత్ వీడియో మీరు మన ఛానల్లో చూడొచ్చు.